Hi students and parents, so this is me Ravikumar sir. మనకి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయితే ప్రతి కాలేజ్ వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు. మీరు ప్రతి కాలేజ్ చూసుకోండి, ఎవరైతే మరి ఫిజికల్ రిపోర్ట్ అయితే చేసి ఉంటారమ్మా అందరికీ మరి కంగ్రాచులేషన్, ఆల్ the best చెప్తున్నాను. ఫిజి ఫిజికల్ వెల్ వెరిఫికేషన్ అయితే మీది అయిపోయింది. You are ready to join in college. Everybody should join in college. మీరు క్లాసులకు వెళ్ళే టైం కూడా ఆసనమైంది. దానికి ముందుగా మనం ఓరియంటేషన్ ప్రోగ్రామ్ గురించి తెలుసుకుందాం. ఓరియంటేషన్ ప్రోగ్రాంలో ఏం చెప్తారు? సపోజు ఓరియంటేషన్ ప్రోగ్రాంలో ఏమి ఉండొచ్చు? జనరల్గా ఏంటంటే మనం బ్రీఫ్గా సపోజ్ అసలు ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళాలా వద్దా అనేది కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. మన సబ్స్క్రైబర్లు కూడా, వేరే మరి స్టూడెంట్స్ కూడా పెడుతున్నారు. వెళితే మంచిది, కంపల్సరీగా ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళాలమ్మా. వెళ్ళిపోతే స్టూడెంట్స్ పేరెంట్స్ మీ ఇద్దరికి చెప్తున్నా, ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళకపోయినందువల్ల పెద్దగా కొంపలే మునిగిపోయి, కాకపోతే వెళ్ళాలి కంపల్సరీగా. వెళితే అది మీకు వాళ్ళు కాలేజీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ న్యూ జాయిన్కి ఫ్రెషర్స్కి orient every fresher should have go to the should attend the orientation program. మనం అటెండ్ అవ్వటం మంచిది, ఎందుకంటే మనకు తర్వాత వాళ్ళు ఎవరు చెప్పరు. సపోజ్ ఇంకా పిల్లలు వెళ్తారు వస్తారు, అసలు ఏంది అకాడమిక్ ఏంది అనేది, అకాడమిక్లో ఏం జరుగుతుంది, వాళ్ళకి ఏం జరుగుతుంది, అసలు అక్కడ ఫెసిలిటీస్ ఎట్లా ఉంటాయి, మరి స్టూడెంటు మరి ఆ విధంగా parents, student parents faculty interaction ఉండాలమ్మా మెయిన్. ఈ ఇంట్రాక్షన్ ఉండాలంటే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ మీరు వెళ్ళి డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ ఫ్యాకల్టీని కూడా కలవచ్చు. మళ్ళీ తర్వాత మీరు మిడ్ ఎగ్జామినేషన్ అలాంటి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఆ ఫ్యాకల్టీని కూడా ఆ కాలేజీకి వెళ్ళి మా పిల్లవాడు ఎట్లా, మా అమ్మాయి ఎట్లా చదువుతుంది, మా అబ్బాయి ఎట్లా చదువుతున్నాడు అని మీరు కొద్దిగా ఇంట్రాక్షన్ అవి వాళ్ళతో వాళ్ళు చెప్తారు డైరెక్ట్గా. ఇప్పుడు మీ అబ్బాయి వచ్చి మీ అమ్మాయి వచ్చి డైరెక్ట్గా నేను డాడీ మమ్మీ నేను బాగా చదువుతున్నాను, నాకు మంచి మార్కులు వస్తున్నాయి అంటుంది. అట్లా కాదు, మీరు అప్పుడప్పుడు వెళ్ళి అని చెప్తారు, అది ఓకే, అది ఎక్స్పెక్టెడ్. కానీ ఏంటంటే ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అవ్వటం వల్ల ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్తారు కదా మీరు, అక్కడ స్టాఫ్ ఫ్యాకల్టీతో కొద్దిగా ఇంటరాక్షన్ అవుతారు. ఫలానా స్టూడెంట్ పేరెంటు, ఫలానా అమ్మాయి పేరెంటు, ఫలానా అబ్బాయి పేరెంటు అని జరగ చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఏంది నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే మీకు వాళ్ళతో కొద్దిగా సాన్నిహిత్యంగా ఏర్పడే, సార్ మా మేము వచ్చాం కదా ఓరియంటేషన్, అప్పుడు వాళ్ళు గుర్తుపడతారు మిమ్మల్ని. ఆ ఫ్యాకల్టీ గుర్తుపట్టి మీరు ఫలానా ఫలానా స్టూడెంట్ వాళ్ళ పేరెంట్ కదా, మదర్ కదా, ఫాదర్ కదా, మీ అబ్బాయి ఎట్లా చదువుతున్నాడు, పర్వాలేదు బాగానే చదువుతున్నాడు, ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవుతావు అని మీకు కొద్దిగా ఫీడ్బ్యాక్ ఇవ్వటానికి అవకాశం ఉందమ్మా. ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అంటే అది మనకే మంచిది. సపోజ్ ఓరియంట్ ప్రోగ్రామ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కాలేజీ వాళ్ళకి నష్టమే లేదు, అది స్టూడెంట్స్కే లాస్, స్టూడెంట్స్కి పేరెంట్స్కి లాస్. అంటే ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో మనం ముఖ్యంగా ఏమేమి మన వాళ్ళు ఏం చెప్తారో మనం ఒక ఒకసారి మరి అవగాహన అయితే చేసుకుంటాం. You will get basically you will get you will get to know you will get You will get a tour of basically a tour of class rooms and residence halls, class rooms class rooms and residence resident halls. Resident halls గురించి అసలు మన క్లాస్ రూమ్స్ ఏముండి, అక్కడ సెమినార్ హాల్స్ ఏముండి అనే విధంగా మరి నువ్వు తెలుసుకోవటం జరుగుతుంది. You will get to tour of class rooms and residence halls. Plus you will have a chance to meet, so ఈ ఛాన్స్ టు మీట్ నెక్స్ట్ ఏంది, chance to meet chance to meet the faculty. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫ్యాకల్టీ అండ్ స్టాఫ్ మెంబర్స్. అక్కడ ఎవరైతే ల్యాబ్ మెంబర్స్ ఉన్నారో, స్టాఫ్ మెంబర్స్ స్టాఫ్ మెంబర్స్ని కలిసి ఛాన్స్ వస్తుందమ్మా. You will have to to meet the faculty and staff మెంబర్స్ని కలిసే ఛాన్స్ ప్రతి ఒక్క పేరెంట్స్కి వస్తుంది. ఎందుకంటే మనం ఒక్కొక్క స్టూడెంట్కి లక్షలు పెట్టి చదివిస్తున్నాము, ప్రతి ఒక్కళ్ళు లక్షలు. ఒక స్టూడెంట్కి వచ్చి నాకు తెలిసి ఒక ప్రతి స్టూడెంట్కి సపోజ్ మనం నేను చెప్తున్నాను, మీరు కన్వీనర్ కోటా కిందే చేరండి. Suppose suppose for example you join convener quota C B I T, Vasu, విఎన్ఆర్లు ఎక్కడన్నా చేరండి. నాకు తెలిసి మీ అబ్బాయి మీ అమ్మాయి అయిపోయేలోపు కనీసం టెన్ ల్యాక్స్ రూపీస్ అవుతుంది ఖర్చు. అంటే టెన్ ల్యాక్స్ అంటే నా మన కన్వీనర్, ఓన్లీ కన్వీనర్ కోటా. అదేవిధంగా మేనేజ్మెంట్ కోటా అయితే మేనేజ్మెంట్ కోటాలో ఒక ట్వంటీ ల్యాక్స్ అవ్వచ్చు, థర్టీ ల్యాక్స్, అది ఫర్గెట్ అబౌట్. కన్వీనర్ కోటా కింద కన్వీనర్ కోటా కింద చేరినా కానీ ఈరోజు one point six five lakhs మనకి సిబిఐటిలో ఫీజు ఉంది. మరి ఇంటూ ఫోర్ వేసుకుంటే మరి ఎయిట్ ల్యాక్స్, అక్కడ మరి బస్ ఫీజు అది టెన్ ల్యాక్స్ అయిపోతుంది సిబిఐటిలో వేసుకుంటే. మరి ఆ విధంగా ఉంది chance to meet the faculty and staff members మనం మీట్ అవ్వచ్చు. And also there will be informational sessions and campus safety. వాళ్ళు కొంచెం సెషన్ ఇస్తారు మనకి, informational, there will be informational informational sessions, కొన్ని సెషన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఏది సెషన్స్ ఆన్ క్యాంపస్, ఆన్ క్యాంపస్లో ఉన్న సేఫ్టీ గురించి కానీ, safety, technology technology and academic resources academic resources అదేవిధంగా మరి student support services Student support services and clubs. మనకు తెలుసు మనం క్లబ్స్. సపోజు ఇవి ఈ clubs suppose informational session informational sessions on campus safety, technology, academic resources, student support services and clubs. అంటే క్లబ్స్ అంటే కొంతమందికి మనకి సపోజ్ నాకు సింగింగ్ పాడాలని ఉంది, నాకు సింగర్ క్లబ్ ఉంటుంది. నేను డ్యాన్స్ చేయాలని ఉంది, ఒక స్టూడెంట్ డ్యాన్స్ క్లబ్ ఉంటుంది. ఒకళ్ళు పాటలు పాడాలని ఉంది. ఇట్లా రకరకాల క్లబ్స్ వాళ్ళ యొక్క యాక్టివిటీని బట్టి, వాళ్ళ యొక్క క్రియేటివిటీ, వాళ్ళ యొక్క టాలెంట్ని బయటికి తీసుకునే కొన్ని క్లబ్స్ ఉంటాయి. అదేవిధంగా academic resources, students and services, ఈ క్లబ్స్ అయితే మనకి ఉండటం జరుగుతుంది. ఇది ఈ విధంగా మరి ఇక్కడ అనేకమైన అనేకమైన కార్యక్రమాలు అయితే మనకి జరుగుతూ ఉంటాయమ్మా. అనేకమైన కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాల, ప్రతి ఒక్కళ్ళు వెళితే లాభమా నష్టమా? సార్ కొంతమంది కామెంట్ చేస్తారు, కామెంట్ చేయటం అలా కామెంట్ చేయడం మనము మన వస్తువు. ఇక మీరు ఫిజికల్ రిపోర్ట్ చేసిన తర్వాత కాలేజీ వాళ్ళకి సంబంధం లేదు, కాలేజీ వెంట మీరు మీరు పడాలమ్మా. ఇక ఇక నుంచి ప్రతి స్టూ ప్రతి పేరెంట్కి అయితే ముందు చెప్తున్నాను, ఫిజికల్ రిపోర్ట్ అయితే ఎవరైతే సర్టిఫికెట్ ఇస్తారో వాళ్ళు కాలేజ్ అమ్మటే మీరు పడాలి. ఇక కాలేజీ వాళ్ళు మీ అమ్మటే మీరు పడరు. ఇక ఫోర్ ఇయర్స్ వాళ్ళు చెప్పినట్టు వినాలి. ప్రతి ఒక్కళ్ళు మనం కాలేజీ రూల్స్, గైడ్లైన్స్ అన్నీ మనం అన్నీ అన్నీ మనం ఫాలో అవ్వాలి, తప్పదమ్మా. కాలేజీ గైడ్లైన్స్ అన్నీ అయితే ఫాలో అవ్వాలి. ఈ విధంగా మరి మనకి ఈ విధంగా మరి ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి ఎవరు వెళ్ళాలి, ఎవరు వెళ్ళకూడదు, ఈ వీడియోలో ఈ విధంగా మనం డిస్కస్ చేయటం జరుగుతుంది ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే మీ సపోజ్ మీ పేరెంటు, ఈ student, parent, mother, father, student వాళ్ళ అదేవిధంగా సిబ్లింగ్స్ కానీ సిస్టర్ కానీ బ్రదర్ వాళ్ళని కూడా మీ కాలేజీకి తీసుకెళ్ళండి. తీసుకెళ్తే ఒక ఐడియా ఉంటుంది. వాళ్ళు కూడా రేపు పొద్దున ఇంజనీరింగ్ చేరాలన్న వాళ్ళకి ఒక బేసికల్గా ఒక ఐడియా ఉంటుంది, ఇలా కాలేజీ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అని ఒక మైండ్లో పడిపోతుంది. మనం కూడా ఇట్లా చదువుకోవాలి, మనం కూడా మళ్ళీ ఎంసెట్ రాయాలి, మన మన అన్న మా అన్నయ్య, మా అక్కయ్య, మా అక్క, మా అన్న ఇలా చేరారు ఇక్కడ కాలేజీలో, ఈ కాలేజీ కంటే నేను ఇంకా మంచి కాలేజీలో చేరాలని ఒక బీజం అయితే పడుతుంది. వాళ్ళని కూడా మీరు తీసుకెళ్తే మంచిదని మరి ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చిన్న జస్ట్ మనం బ్రీఫ్గా మన మన ఇక్కడ మన ఈ యొక్క వాళ్ళు మన సబ్స్క్రైబర్లు కానీ మిగతా వాళ్ళకి కానీ మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లేని వాళ్ళు అయితే దీని వీడియోని మరి మిగతా వాళ్ళకి షేర్ చేయండి. మనకి ఆల్రెడీ బుధవారం నుంచి అయితే ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. మరి అదేవిధంగా మరి మరి you you should familiar with your university, మరి your college నువ్వు ఫె family it is introduction to life at college అనమాట. ఇంట్రడక్షను, ఇది introduction introduction life at college, life at college.
life at college ఈ విధంగా ఉంటుంది. ఇంటర్ ఇది ఇంట్రడక్షన్ కాలేజ్ అట్ లైఫ్. అదేవిధంగా meet me new classmates, meet your classmates, meet new classmates, meet new classmate, get familiar with campus, visit support offices. మరి get familiar with campus, get familiar with campus. మరి తర్వాత మరి support offices like advertising and counselling, ఈ విధంగా మరి ఉంటుంది అన్నమాట. మీరు వెళ్ళటం వల్ల లాభమే కానీ నష్టం అయితే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంటు వాళ్ళ ఓరియంటేషన్ క్లాసెస్, ఓరియంటేషన్కి అయితే వెళ్ళాలి, ఏం జరుగుతుంది ఏంది, ఏ షెడ్యూల్, ఆ షెడ్యూల్ ప్రకారం అయితే మీరు కంపల్సరీగా వెళ్ళాలి, ఏం జరుగుతుంది ఏం జరగకూడదు. మరి మీరు మీరు డైరెక్ట్గా వెళ్ళి ప్రిన్సిపాల్ కూడా మీట్ అవ్వచ్చు. డైరెక్ట్గా college principals you can meet, college ప్రిన్సిపాల్స్ని కూడా మీట్ అవ్వచ్చు. You can meet, can chance to meet college principals, chance to meet college principals and H O Ds, college principals and department H O Ds. ప్రతి ఒక్కళ్ళు స్టూడెంట్ కూడా డిపార్ట్మెంటు హెచ్ఓడిని వాళ్ళకి అడిగి వాళ్ళని మన ఇండివిజువల్గా ఫేస్ టు ఫేస్ కలవచ్చు, వాళ్ళ కొన్ని క్వశ్చన్స్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మిమ్మల్ని మే మే ఇంపార్టెంట్ టాస్క్ ఏంటంటే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మిమ్మల్ని వాళ్ళు గుర్తుపడతారు, పలానా సార్ వచ్చారు, పలానా పేరెంటు, పలానా కుమార్ పేరెంటు, పలానా శేఖర్ పేరెంటు, పలానా రమ్య పేరెంటు, మదర్ మదర్ ఫాదర్ వచ్చారు, అప్పుడు వచ్చారు గుర్తు పెట్టుకున్నాను, మీ మదర్ మీ అమ్మాయి బాగా చదువుతుంది, మీ అబ్బాయి బాగా చదువుతున్నాడు, ఇలాంటి ఉంటుంది. మీరు ప్రతి ఒక్క పేరెంట్ కూడా మీరు వెళ్ళటానికి ట్రై చేయండి. పేరెంట్, స్టూడెంట్స్, అవసరమైతే సిబ్లింగ్స్ కూడా వెళితే మంచిది. మీరు సిబ్లింగ్స్ కూడా వెళితే మీరు ఓరియంటేషన్కి వెళితే మంచిది. వాళ్ళు ఏమేమి కండక్ట్ చేస్తారో మరి ఆ ప్రోగ్రామ్ చూడండి. మరి ఇదే మీకు అవకాశం, తర్వాత మీకు అవకాశం రాకపోవచ్చు. ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది మరి ఎప్పుడో రావచ్చు, కానీ ఫస్ట్ యాజ్ మనకి సాడ్ మనం ఎంత ఖర్చు పెట్టుకున్నాం ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా నేను చెప్తున్నా, ఇప్పుడు ఆల్రెడీ టూ ల్యాక్స్ రూపీస్ దాకా ఖర్చు వచ్చి ఉంటుంది క్యాంప్. సపోజ్ సిబిఐటి తీసుకున్నాం, C B I T one lakh sixty five thousand fee, already వాడు టెన్ ల్యాక్స్ తీసుకున్నాడు, టెన్ థౌజండ్ రూపీస్ ఫీజు కట్టాం. అక్కడికి వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ నుంచి one lakh seventy five, twenty five, మామూలు టూ ల్యాక్స్ రూపీస్ దాటిపోయినాయి అందరికీ. ఆ టూ ల్యాక్స్ రూపీస్ ఇంత ఖర్చు పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలి, దానిలో ఉన్న అనుభూతిని పొందడానికి ఆ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళాలి కంపల్సరీగా. లేకపోతే మనకి ఆ ఎప్పుడైతే ఆ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళి అక్కడ ఉన్న ప్రిన్సిపాల్స్ని కానీ, స్టాఫ్ని కానీ, మరి టీచింగ్ స్టాఫ్ని కానీ, నాన్ టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ని కానీ కలుస్తామో, ఆ కలిసినప్పుడు మనకు ఆనందం వేరుగా ఉంటుంది. మీ అబ్బాయి కూడా మంచిగా బాగా చదువుతున్నాడు, వాళ్ళకి కూడా చెప్తాము, మనం కొంచెం సాటిస్ఫై అవ్వటము, దాన్ని బట్టి ఇంక ఈ బాధలన్నీ ఈ యొక్క అమ్మ ఇంత ఖర్చు పెట్టామని ఆ బాధ అనేది మనం మర్చిపోవడం జరుగుతుంది. మరి ఈ ప్రతి ఒక్కళ్ళు నేను వెళ్ళాలి, ప్రతి స్టూడెంట్స్ వెళ్ళాలని వీడియో చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వెళ్ళండి. ఆల్ the best students కానీ పేరెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళండి. Thank you. Please subscribe చేయండి మన ఛానల్ని. Subscribe and share and like. Thank you. Thanks for all students and parents. Okay, bye.